ప్రతిబంధాలు. భగవాన్ భూత ప్రతిబంధాన్ని గురించి చెప్పిందంతా వింటూ ఉన్న భక్తులొకరు నిన్న ఉదయం శ్రీవారి సమీపంలో కూర్చుని, నిన్న భగవాన్ భూత ప్రతిబంధాన్ని గురించి దాని నివృత్తిని గురించి దృష్టాంతపూర్వకంగా సెలవిచ్చారు కానీ వర్తమాన భావి ప్రతిబంధాలను గురించి చెప్పలేదే అన్నారు. సరిపోయింది, విద్యారణ్యుల వారు ఈ ప్రతిబంధత్రయాన్ని గురించి వాటి నివృత్తిని గురించి పంచదశలో వివరంగా చెప్పి ఉన్నారే అన్నారు భగవాన్. పంచదశ చదవలేదు భగవాన్ అని ఆ భక్తుడంటే, అలాగా అయితే చెప్తానుండండి అంటూ ఈ విధంగా సెలవిచ్చారు భగవాన్. భూత ప్రతిబంధాన్ని గురించి నిన్న చెప్పాను కదా. వర్తమాన ప్రతిబంధం వింటే విషయాసక్తి అని, ప్రజ్ఞామాంద్యమని, కుతర్కమని, విపర్యయ దురాగ్రహమని నాలుగు విధాలుగా చెప్పబడుతుంది. అందులో విషయాసక్తి అంటే విషయాల మీద గాఢమైన ఆసక్తి కలిగి ఉండడం. ప్రజ్ఞామాంద్య అంటే గురువులు చెప్పిన అర్ధజ్ఞానం బుద్ధి జ్ఞా బుద్ధికి ఎక్కకుండా ఉండడం. కుతర్కం అంటే గురువులు బోధించిన అర్థానికి విపరీతార్థం తోచడం. విపర్యయ దురాగ్రహం అంటే నేను శ్రోత్రియుణ్ణి, పండితుణ్ణి, విరక్తుణ్ణి అని దేహేంద్రియాదులందు ఆత్మత్వ బుద్ధి కలగడం. వీటిని వర్తమాన ప్రతిబంధకాలు అంటారు. వీటికి నివృత్తి ఎలాగో అంటే శమదమ ఉపరతి తితిక్షల వల్ల విషయాసక్తియును తిరిగి తిరిగి శ్రవణం చేయడం వల్ల ప్రజ్ఞామాంద్యమును, ఆ విన్ని విన్నది మననం చేయడం వల్ల కుతర్కమును, నిధిధ్యాస వల్ల విపర్యాస దురగ్రహం దురాగ్రహమును నివృత్తి కాగలవు. పై విధంగా ప్రతిబంధానికి నాశం కలుగుతూ ఉంటే ముముక్షులైన వారికి తానే ఆత్మస్వరూపమన్న నిశ్చయ బుద్ధి కలుగుతుంది. ఇదే వర్తమాన ప్రతిబంధ లక్షణం, దాని నివృత్తికి మార్గమును. ఇక భావి ప్రతిబంధం ఉన్నదే, అది పాపకర్మల వల్ల ఎప్పుడూ వచ్చేది తెలియదు, తెలియకుండానే వచ్చేటటువంటిది. ఎలా తెలుసుకోవచ్చునంటే సన్నిహితమైన పాపకర్మ ముముక్షువులైన వారికి ఒక విధంగా రూఢమై దయారూపమైన ఆసక్తిని పుట్టిస్తుంది. దాన్ని భావి ప్రతిబంధకమని తెలుసుకోవాలి. ముముక్షువులైన వాడు ఆ ఆసక్తిని భావి ప్రతిబంధమని తెలుసుకోలేక నేను అకర్తను, అసంగుణ్ణి కదా, ఈ ఆసక్తి నన్నేం చేస్తుంది అని దాన్ని నిరోధించకుండా ఉంటే ఆ ప్రతిబంధం వాడికి కొన్ని జన్మలు కలిగించకుండా పోదు. భావి ప్రతిబంధం జన్మలు కలిగిస్తుందని అనడానికి ప్రమాణంగా వామదేవులకు ఒక జన్మ కలిగిందని, భరతునికి రెండు మూడు జన్మలు కలిగినవని, మరీరి కొందరికి అనేక జన్మలు కలిగినవని శృతి స్మృతి పురాణాదుల్లో చెప్పబడి ఉంది. అందువల్ల ముముక్షువు ఈ చెప్పబడ్డ ప్రతిబంధత్రయాన్ని విచారించి అవి తాను అంటకుండా ఉండేటట్టు తొలగించుకోవాలి. అలా చేయకుంటే వాడికి నిశ్చయంగా కొన్ని జన్మలు కలగడానికి సందేహమే లేదు. ఏ ఒక్కనికి కానీ ఏ జన్మలో ఈ ప్రతిబంధత్రయం నశించిపోతుందో వాళ్ళకి ఆ జన్మలో ముక్తి సిద్ధమని విద్యారణ్యుల వారు చెప్పారు. వాసుదేవ మననంలో కూడా ఇదంతా ఉంది. ఇంకా అందులో ఈ ప్రతిబంధాలకు అనుగుణ్యంగా ఎన్నో కథలు చెప్పారు. భర్జువు కథ, యజ్ఞపశువు కథ చమత్కారంగా ఉంటాయి. అసురవాసన గురించి చెప్పింది మరీ చిత్రం. అన్నింటికీ దృష్టాంతపూర్వకంగా ఒక్కొక్క కథ చెబుతారు అందులో. మీరు అది చూడలేదా? చిన్నప్పుడు ఎప్పుడో చూశాను, కానీ భగవాన్ ఇప్పుడు సెలవిచ్చేదాకా అందులో ఇంత విషయం ఉందని అనుకోలేదు. ఇక ముందు చూస్తాను భగవాన్ అంటూ వినయంతో సెలవు పుచ్చుకున్నాడు ఆ భక్తుడు.